హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్కు స్వాగతం సుస్వాగతం పలుకుతూ నేను ఈరోజు మీకు చూపెట్టబోయే వీడియో ఏదైతే ఉందో ఆ వీడియో వచ్చేసి మఖనా పనీర్ అండి. మఖనా పనీర్ మసాలా కర్రీని అయితే నేను చేశాను. ఈ కర్రీ వచ్చేసి ఇప్పుడు నేను టేస్ట్ చేస్తున్నాను. ఇక్కడ పనీర్ తోటి తీసుకుంటున్నాను. ఇక్కడ పన్నీరు, అలాగే ఈ మఖానా. చాలా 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 టేస్టీగా ఉందండి, చాలా బాగుంది కర్రీ. బాబాయ్ టేస్ట్ ఏంటండి బాబు, అసలు ఇది ఒకసారి తిని వెళ్ళిపోవచ్చు స్వర్గానికి అన్నట్టుగా ఉంది. అస్సలు మామూలుగా లేదండి టేస్ట్. అమ్మ బాబోయ్, ఇంత టేస్టీ కర్రీ నేనే చేశాను అనిపిస్తుంది. ఆహాహా. ఈ కర్రీ తోటి ఒక 10 నుంచి 15 పరాటాలు అయితే నేను తినేస్తాను. మామూలుగా లేదండి. నేను ఎలాగైతే రియాక్ట్ అయ్యానో అలాగే వేరే లెవెల్లో మీరు కూడా రియాక్ట్ అవుతారనేసి బల్ల గుర్తు చెప్తున్నానండి. సూపర్ మాట. వీడియో చూసేయండి. ఇప్పుడు మీరు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే అండి, ఇప్పుడు నేను చేస్తున్న కర్రీ వచ్చేసి దీని పేరు మఖనా పనీర్ అండి. పన్నీరు ప్లస్ మఖనా ఉంటుంది కదా, ఈ ఐటెం ఏదైతే ఉందో దీన్ని నేను పన్నీర్లో వేసి చేస్తున్నాను. మఖనా పన్నీర్ చేస్తున్నాను అనమాట. మఖనా పన్నీర్ మసాలా దీని పూర్తి పేరు. ఈ కర్రీ ఇప్పుడు ఎలా చేయాలి ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూద్దాము. అయితే ఫస్ట్ ఇక్కడ నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఇంకోటి ఉల్లిపాయలు మిక్సీలో వేసుకున్నాను. ఆ తర్వాత టమాటా వేసుకున్నాను.
ఆ తర్వాత ఇదిగోండి ఇక్కడ పచ్చిమిర్చి వేసుకున్నాను. దీని తర్వాత దీంట్లోనే ఇదిగోండి ఇది వచ్చేసి జీడిపప్పు అంట, జీడిపప్పు పలుకులు మాట ఇవి. అంటే జీడిపప్పు డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు, కానీ మనం పేస్ట్ చేసేస్తాం కాబట్టి నేను నా ఇంతకు ముందు వీడియోస్లో కూడా కర్రీస్లో ఇవే వాడాను, నేను ఇలాగే వాడతాను అనమాట. ఇది రేట్ తక్కువకు వస్తుంది మనకి. ఆ తర్వాత నేను ఇక్కడ అల్లం వేసేసాను, రెండు వెల్లుల్లిపాయలు కూడా వేసాను. ఆ తర్వాత ఇదిగోండి చెక్క, ఇది దాల్చిన చెక్క. ఆ తర్వాత ఇవి వచ్చేసి క్లోవ్స్, లవంగాలు, ఇగో యాలుక్కాయలు. ఈ ఐటమ్స్ని మనము పేస్ట్ కొట్టేసుకుందాం. ఇప్పుడు పేస్ట్ కొట్టుకున్న తర్వాత నేను మీకు కలుస్తాను. ఓకే అండి, పేస్ట్ అయితే అయిపోయింది, దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు నేను స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను ఇక్కడ. ఇందులో ఫస్ట్ మనము ఈ ఏదైతే మఖానా ఉందో దీన్ని ఫ్రై చేద్దాం. కాస్త ఇది వేడెక్కుతుంది, వేడెక్కిన తర్వాత చేద్దాం. ఇదిగోండి ఇది వేడెక్కింది ప్యాన్. దీంట్లో నేను కాస్త ఈ మఖానా ఏదైతే ఉందో రోస్ట్ చేసుకుంటున్నాను అనమాట. అవకాశం ఉంటే దీంట్లో కాస్త ఆయిల్ వేసుకోండి, ఇలాగా జస్ట్ ఆయిల్, ఎక్కువ కాదు. ఇదిగోండి ఇవి ఫ్రై అయినాయి, ఇలాగ పౌడర్ అయిపోవాలన్నమాట. అయిపోతే అప్పుడు దీన్ని తీసేసుకుందాము. ఇదిగోండి ఇవి ఫ్రై చేసుకున్నాక షిఫ్ట్ చేసేసుకున్నాను నేను. ఇదిగోండి ఇప్పుడు ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను నేను. ఇప్పుడు ప్యాన్లో ఫస్ట్ మనం ఆయిల్ వేద్దాము. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఏం చేయాలనేది నేను చెప్తాను. ఇదిగోండి ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు దీంట్లో నేను పన్నీర్ ఏదైతే ఉందో అది వేసేసుకున్నాను. దీన్ని జస్ట్ ఫ్రై చేసి తీసేద్దాము. ఇదిగోండి పన్నీర్ ఏదైతే ఉందో ఫ్రై అయిపోయింది, దీన్ని తీసేసుకుందాం ఇప్పుడు. ఇదిగోండి పన్నీరు తీసేసుకున్నాను. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం పేస్ట్ ఏదైతే కొట్టుకున్నామో ఆ పేస్ట్ వేసేస్తున్నాను.
ఇదిగోండి, మన మసాలా ఏదైతే ఉందో ఫ్రై చేసేసాను అన్నమాట బాగా. ఎందుకంటే మనం అన్నీ కూడా పచ్చియే మిక్సీ కొట్టుకున్నాం కదా, అందు గురించి ఇక్కడ ఆయిల్ విడిపోయేటంత వరకు ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో నేను పెరుగు వేస్తున్నాను. పెరుగు, అలాగే మనం మిక్సీ ఏదైతే ఉందో కాస్త కడిగేసుకొని ఈ వాటర్ కూడా దీంట్లో వేసేస్తున్నాను నేను ఇప్పుడు. ఇందులోనే ఇప్పుడు నేను కొన్ని పౌడర్డ్ మసాలాలు ఏదైతే ఉన్నాయో అవి వేస్తాను. కొన్ని పసుపు, ఆ తర్వాత కొద్దిగా కారం, ఆ తర్వాత ధనియా పౌడర్ అండి, ఆ తర్వాత కాస్త జీరా పౌడర్. ఈ ఐటమ్స్ సరిపోతాయి మనకి. ఇదిగోండి, ఇప్పుడు ఇవన్నీ కూడా దీంట్లో కలుస్తున్నాయి కదా. ఇందులో రుచికి సరిపడగా ఉప్పునైతే ఇక్కడ నేను వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇందులో ఏదైతే మన మఖానా ఉందో మఖానా ఇదిగోండి ఇప్పుడు వేస్తున్నాను ఈ మూమెంట్లో. ఆ తర్వాత మన పన్నీర్ ఉంది కదా, పన్నీర్ని కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇది మనం ఆల్రెడీ పచ్చిమిర్చి ముందే మిక్సీలో ఫ్రై కొట్టుకున్నాం కాబట్టి కారం తక్కువ వేసుకున్నాం కదా, అందుగురించి కాస్త కలర్ తక్కువగా అనిపిస్తుంది కర్రీ. అయితే కాశ్మీర్ రెడ్ చిల్లీ పౌడర్ ఉంటుందండి, అది వేసుకుంటే కనుక కలర్ఫుల్గా ఉంటుంది. ఈ మూమెంట్లో దీంట్లో నేను ఇప్పుడు చూడండి, ఇదిగో వాటర్ ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు మనము సిమ్లో ఒక 10 మినిట్స్ దాకా పెట్టేద్దాము. పెట్టేస్తే మన కర్రీ ఏదైతే ఉందో makhana paneer curry ఏదైతే ఉందో అది రెడీ అవుతుంది. అలాగే నేను ఎప్పుడు మీకు ప్రతి వీడియోలో కూడా చెప్పే విషయం ఏదైతే ఉందో ఆ విషయం మళ్ళీ మీ ముందు ఇంకొకసారి చెప్తున్నాను.
నా ఛానల్ ఏదైతే ఉందో దాన్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇక్కడ మూత పెట్టేసాను చూడండి కొత్త వాళ్ళు. ఆ తర్వాత ఎవరైతే ఆల్రెడీ చూస్తున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు షేర్ చేయండి దయచేసి. చేయడం వల్ల ఈ ఛానల్ యొక్క స్పేస్ ఏదైతే ఉందో పెరుగుతుంది, సబ్స్క్రైబర్స్ కూడా పెరిగి కాస్త నాకు ముందు ఇంకా మంచి మంచి వీడియోస్ చేసే అవకాశం అయితే దొరుకుతుంది. నేను డిసప్పాయింట్ అవ్వకుండా ప్రతి వీడియో చేసుకుంటూ ముందుకెళ్తున్నాను. మేబీ ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండన్న సక్సెస్ అంటూ లభిస్తుంది అన్న ఒక ఉద్దేశంతో ఈ యూట్యూబ్ని నాకు అవకాశం లేకపోయినా సౌకర్యం లేకపోయినా కూడా చేస్తూ ముందుకు వెళ్తున్నాను. ఒక 10 నిమిషాల తర్వాత ఈ కర్రీ ఎలా ఉంది ఏంటి అనేది చూపిస్తాను. ఓకే అండి, ఒక 5 to 7 minutes అయితే అయ్యింది. మన కర్రీ పొజిషన్ ఏంటో ఇప్పుడు చూద్దాము. అంటే ఈ విధంగా ఉంది. మనకి షేర్వా కన్సిస్టెన్సీ కూడా ఏ విధంగా కావాలి అనేది ఈ మూమెంట్లో మీరు చూసుకోవచ్చు. ఇంకా కాస్త పలచగా కావాలంటే ఇంకా వాటర్ యాడ్ చేసుకొని కాస్త చిక్కదనాన్ని తగ్గించుకోవచ్చు. అయితే ఈ మూమెంట్లో నేను కొన్ని మెంతాకిది క్రష్ చేసి వేసేసాను. ఆ తర్వాత కొన్ని కొత్తిమీర వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేస్తున్నానండి. ఫ్రెష్ క్రీమ్ తోటి కర్రీలో ఒక రిచ్నెస్ వస్తుంది అన్నమాట, మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. అలాగే ఒక రిచ్నెస్ అంటూ ఈ కర్రీకి యాడ్ అవుతుంది. ఇదిగోండి, ఫ్రెష్ క్రీమ్ వేసిన తర్వాత లుక్ మారిపోయింది చూసారా కర్రీది. 5 మినిట్స్ మూత పెట్టేసి మనం కర్రీని అయితే దింపేసుకుందామండి. ఓకే అండి, 5 మినిట్స్ అయిపోయింది. ఇక మన కర్రీ పొజిషన్ ఈ విధంగా ఉంది. ఈ మూమెంట్లో మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. కర్రీ అయితే పూర్తి అయిపోయినట్టే. ఇక చూడండి, ఫ్లఫీ ఫ్లఫీగా ఈ షేర్వా అయితే వచ్చింది. మనం ఎందుకంటే అన్ని మసాలాలు మిక్సీ కొట్టేసుకున్నాం కాబట్టి ఈ విధంగా షేర్వా వచ్చింది. ఈ విధమైన కన్సిస్టెన్సీ తోటి ఈ కర్రీ పూర్తి చేసేసుకుంటే కనుక తప్పకుండా ఈ కర్రీని మీరు రోటీలో సర్వ్ చేయండి. చాలా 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 సూపర్గా టేస్టీగా అయితే ఉంటుంది. ఇక్కడితోటి నా ఈ వీడియో ఏదైతే ఉందో ముగించేస్తున్నాను. షబ్బా ఖైర్.